అనగనగా ఒక ఊరిలో టమోటా, ఐస్ క్రీం, ఉల్లిపాయ, ఉప్పు, పచ్చిమిర్చి అనే ఐదుగురు మంచి స్నేహితులు ఉన్నారు. ఆ ఐదుగురు స్నేహితులు పక్కూర్లో జాతరకి వెళ్ళాలని అనుకుంటారు. ఆ ఐదుగురు మాట్లాడుకొని మరుసటి రోజు తెల్లవారుజామున రోడ్డుపై వెళ్తూ ఉంటారు. ఒకతను అటువైపు నుండి నడుచుకుంటూ వస్తూ చూసుకోకుండా టమాటా పైన కాలు వేస్తాడు. టమోటా అక్కడికక్కడికే నుజ్జు నుజ్జు అయిపోతుంది. అప్పుడు నలుగురు టమాటా చనిపోయిందని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ రోడ్డు మీద వెళుతూ ఉంటారు. అదే సమయంలో ఐస్ క్రీం కావాలని ఒక బాబు ఏడుస్తూ ఉంటాడు. అక్కడ ఐస్ క్రీం నడవడం చూసి ఐస్ క్రీం తీసుకొని తినేస్తాడు. ఐస్ క్రీం చనిపోయిందని ముగ్గురు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళుతూ ఉంటారు. పక్కూరికి వెళ్ళాలంటే వాగు దాటాల్సి వస్తుంది. ఆ ముగ్గురు వాగును దాటుతూ ఉండగా ఉప్పు కరిగిపోతుంది. ఇక చేసేదేమీ లేక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళుతూ ఉంటారు. అప్పుడే సాయంత్రం కావడంతో బజ్జీలు కొట్టువాడు బజ్జీలు వేయడానికి పచ్చిమిర్చి లేదని బాధపడుతూ రోడ్డు వైపు చూస్తాడు. అప్పుడే వాగు దాటి వచ్చిన పచ్చిమిర్చి ఫ్రెష్గా కనబడడంతో బజ్జీలు కొట్టువాడు పచ్చిమిర్చిని చూసి బజ్జీ వేసేస్తాడు. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పక్కూరు జాతరకి వెళుతుంది.
అమ్మా, నేను నా స్నేహితులు 5 మంది నీ జాతరకి రావాలని బయలుదేరాము. రోడ్డుపై నడుస్తూ ఉండగా ఒక అతను వచ్చి టమేటాని తొక్కేశాడు. టమోటా అక్కడక్కడే నుజ్జు నుజ్జు అయిపోయింది. టమేటా చనిపోయిందని నేను, ఉప్పు, ఐస్ క్రీం, పచ్చిమిర్చి ఏడ్చాము. దాని తర్వాత నడుచుకుంటూ వస్తూ ఉంటే ఒక పిల్లవాడు ఐస్ క్రీం పట్టుకొని తినేశాడు. ఐస్ క్రీం కూడా చనిపోతే నేను, ఉప్పు, పచ్చిమిర్చి ఏడ్చాము. ఈ ఊరి జాతరకి రావాలంటే వాగు దాటాల్సి వస్తుంది. ఆ వాగును దాటుకొని వస్తూ ఉండగా అక్కడే ఉప్పు కరిగిపోతుంది. ఉప్పు కరిగిపోయిందని పచ్చిమిర్చి నేను ఏడ్చాను. మరలా నడుచుకుంటూ వస్తూ ఉండగా బజ్జీలు కొట్టువాడు బజ్జీలకి పచ్చిమిర్చి లేదని పచ్చిమిర్చిని తీసుకొని బజ్జీలు వేసేశాడు. అప్పుడు నేనొక్కదాన్నే పచ్చిమిర్చి చనిపోయిందని ఏడ్చుకుంటూ నీ జాతరకు వచ్చానమ్మా. మరి నేను చనిపోతే ఎవరు ఏడుస్తారు తల్లి?
అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఉల్లిపాయ బాధను అర్థం చేసుకున్న అమ్మవారు ప్రత్యక్షమై, నిన్ను ఎవరైతే చంపేస్తారో వాళ్ళే ఏడుస్తారు, ఇది నీకు నేనిచ్చే వరం అని చెప్పి మాయమైపోతుంది. అది విన్న ఉల్లిపాయ సంతోషంగా జాతరంతా చూసి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ దేవత ఇచ్చిన వరం వల్ల ఉల్లిపాయ కోసిన ప్రతి ఒక్కరూ ఏడుస్తారు. చూసారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.